హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు.
సంఘమిత్ర సూరిబాబు అనేది ప్రజల ప్రజల కోసము, రాబోయే తరాల మంచి భవిష్యత్తు కోసం ఏంటి పలు రకాల సేవా కార్యక్రమం చేస్తున్నాము. అందులో భాగంగా ఒక పద్ పదకొండు రకాల ఉద్యమాలు మొదలు పెట్టామన్నది. ఆ ఉద్యమం గారు మాదక ద్రవ్యాలు నరికట్టాలని చెప్పేసి పెట్టామది. ఇది మూడవ రోజు అన్నది. ఈ మాదక ద్రవ్యాలు ఏంటంటే మనుషులకి ఎవరికైనా సరే మానవులకి ఆరోగ్యం ఉండాలి, ఆనందంగా ఉండాలి. ఈ రెండింటిని పాడు చేసేది మద్యం. ఈ మాదక ద్రవ్యాలు ఏంటంటే ఈ రెండింటిని పాడు, పేద ప్రజల తాలూకు ఆదాయాన్ని పాడు చేస్తుంది, అలాగే వాళ్ళ తాలూకు ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది, కుటుంబ వ్యవస్థను కూడా పాడు చేస్తుంది. అందుకని ఎలాంటి మాదక ద్రవ్యాలు ఏంటంటే రాబోయే రోజుల్లో వారానికి ఒకసారి మద్యం అమ్మాలని ప్రభుత్వాలని కోరుతున్నాము. అలాగే ఈ గంజాయి అన్నది ఏంటంటే ఆకాశంలోనూ సముద్రాల్లోనూ పండించట్లేదు, అది భూమి మీద పండిస్తున్నారు. అలాంటి మాదక ద్రవ్యాలు పండించే వారికి కఠినంగా శిక్షించాలి. అలాగే వాళ్ళని పట్టుకునే వాళ్ళకి తాలూకా ప్రభుత్వాలు పట్టుకోవడానికి వారి తాలూకా మ్యాన్ పవర్ చాలా కనుక ప్రజల్ని ఇన్ఫార్మర్లుగా పెట్టి వాళ్ళకి పారితోషికాలు ఇస్తామంటే తప్పకుండా నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళందరూ పట్టుకుంటారు. పట్టుకున్నందుకు ఎంతో కొంత వాళ్ళు ఇచ్చారనుకోండి, ఆటోమేటిక్గా ఈ మాదక కంట్రోల్ చేయవచ్చు అని నా ఉద్దేశం అనుకున్నది. అలాగే ఏ మానవంగా అవ్వాలంటే ఈ మత్తు మందులు మత్తు మందులు మత్తు పానీయాలు మానవాళిగా మారుస్తున్నాయి. మంచివాడిని కూడా ఏ తప్పు చేయడని ఒక మానవంగా, ఒక రేపు, ఒక దొంగతనం, ఒక మర్డర్, ఒక రే యాక్సిడెంట్, ఏ హాని జరగాలన్నా ఒక ప్రజ మనుషులకు హాని జరగాలంటే మూలకారణం మద్యపాలే. ఈ మద్యం అరికట్టకపోతే రాబోయే రోజుల్లో ఇప్పుడు వచ్చే ఆడపిల్లలు, చిన్నపిల్లలు కూడా దాన్ని వాడుతున్నారు. రాకపోతే నా ఆరోగ్యాలు మొత్తం పాడైపోయి దెబ్బతిన్న సమాజమే మొత్తం కృషించిపోతుంది. ఇలాంటివన్నీ అరికట్టాలని చేసి ప్రభుత్వాలు కోరుకున్నాను. నమస్కారం.
సంఘమిత్ర సూరిబాబు అన్నగా అన్నగారు చేస్తున్నటువంటి ఈ న్యాయమైన పోరాటం ఏదైతే ఉందో, ఏదైతే మాదక ద్రవ్యాలు తయారు చేస్తున్న ముఠా ఉందో ఆ ముఠాని జీవితాంతం వాళ్ళ ఆస్తులు జప్తు చేయాలి, అలాగే జీవితాంతం జైల్లో ఉంచాలని చెప్పి సూరిబాబు గారు చేస్తున్నటువంటి ఈ పోరాటానికి ప్రజాగాయకుడిగా నా వంతు మద్దతు కూడా ఉంది. ఈ రోజంతా ఆయనతో పాటు కూర్చోటం తెలియజేసుకుంటూ, వద్దురో మాదక ద్రవ్యాలు నువ్వు స్వీకరిస్తే కొంపే కొల్లేరు, నిన్ను నమ్ముకున్న వాళ్ళు బేజారు, నిన్ను నిలువున ముంచేస్తుంది సారు.
గంజాయికి జీవితమే బానిస అయితే నువ్వు ఏమి చేస్తున్నావో తెలియకపోతే, గంజాయికి జీవితమే బానిస అయితే నువ్వు ఏమి చేస్తున్నావో తెలియకపోతే, క్షణికావేశంలో నువ్వు చేసిన తప్పు, క్షణికావేశంలో నువ్వు చేసిన తప్పు మొత్తు వదిలినాక తెలుస్తుంది ఎట్లా చెప్పు. వద్దురు మాదక ద్రవ్యాలు నిన్ను నిలువున ముంచేస్తుంది సారు అంటూ నిజంగా అద్భుతమైనటువంటి ఈ పోరాటానికి సంఘమిత్ర సూరిబాబు గారు చేస్తున్నటువంటి ఈ పోరాటానికి నా వంతు మద్దతుగా ఈరోజు ఇక్కడికి వచ్చి
వారు నిర్వహిస్తున్నటువంటి ప్రజా హితం కోసం ఒక శాంతియుత ఉద్యమాన్ని ప్రారంభం చేసి ఇది పదో ఉద్యమంగా తెలియచేస్తున్నారు. వారి ఉద్యమాలలో ముఖ్య ఉద్దేశం ఏమిటంటే నిరుద్యోగులకు మంచి అవకాశాలు కల్పించాలని, పేదరికాన్ని తొలగించాలని, యువత బలైపోతున్నటువంటి మత్తు పానీయాలు, మత్తు పదార్థాల నుంచి సమాజాన్ని రక్షించాలని, అలాగే మానవ మృగాల్ని కూడా తప్పకుండా శిక్షించాలని, ఇలా కొన్ని సలహాలను ఇస్తూ ప్రజలకు అవగాహన కోసం ఈ శాంతియుత ఉద్యమాన్ని ప్రారంభం చేశారు. ఈరోజు ముఖ్యంగా మద్యపాన విముక్తి, మత్తు పానీయాల, మత్తు పదార్థాల సేవనం నుండి సమాజాన్ని ఎలా విముక్తి చేయాలనేటువంటి ఆలోచనలు సూచనలుగా ఇస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఇది కొన్ని వేల సంవత్సరాల క్రితం ఈ మద్యపాన, మత్తుపాన మత్తుపానీయాలు, మత్తు పదార్థాలని ఒక వేళ్ళు కింద పూర్తిగా నాటుకుపోయి ఉన్నాయి. పాశ్చాత్య దేశాలలో కూడా ఈ మత్తు పానీయాలు, మత్తు పదార్థాల సేవన ఉంది, కానీ సామాజిక స్పృహ కోల్పోవడం మాత్రం లేదు. అది ఇక్కడే మన భారతదేశంలో ఈ మహమ్మారి గుణం చాలాగా అది నాలుగు వైపులా కూడా వ్యాపించేసింది బాగా. ముఖ్యంగా యువత బలి అయిపోతున్నారు. భావి తరాలకు అవసరమైనటువంటి వెన్నుముకగా ఉండవలసిన మన యువత నిర్వీర్యం అయిపోతుంది. మత్తు పానీయాలు, మత్తు పదార్థ సేవనంలో వారు సామాజిక స్పృహను కోల్పోతున్నారు. ఎంత చదువుకున్నా సరే సంస్కారం తయారవడం లేదు, ఆ ఇంగిత జ్ఞానం కోల్పోతున్నారు. కాబట్టి ప్రభుత్వానికి కూడా తెలియజేసేది ఏంటంటే మద్యపాన, మత్తు పానీయాల సేవనం వలనే ఈరోజు మానవుల యొక్క నేర ప్రవృత్తి పెరిగిపోతుంది. క్రైమ్ రేటు కూడా సంవత్సరం సంవత్సరం పెరిగిపోతుంది. ఈ మద్యపానం మీద తగిన విధంగా శిక్ష శిక్షణలు ఇవ్వడము, తగిన విధంగా చర్యలు దీనికి వ్యతిరేకంగా తీసుకున్నప్పుడే ఈ సమాజాన్ని మళ్ళా మనం ఆరోగ్యకరంగా తయారు చేయొచ్చు. ఒకవైపు నుంచి మనం చూస్తున్నాం, భారతదేశం ప్రపంచ దేశాల్లో అత్యధికంగా అన్ని విధాలా కూడా అభివృద్ధి అవుతున్నటువంటి ఈ నేపథ్యంలో భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా యువకులు, చాలా చిన్న చిన్న పిల్లలు హార్ట్ అటాక్ హార్ట్ అటాక్లు వచ్చి చనిపోవడం అంటే ఈ మత్తు పానీయాల సేవన వలన విశేషంగా జరుగుతుంది. అయితే ఆధ్యాత్మిక శక్తి ఒక పక్క నుంచి ప్ర ప్రభంజనంగా ప్ర ప్ర ప్రజ్వరిల్లుతోంది, ఒక పక్క నుంచి రాజకీయ శక్తి, ఇంకొక పక్క నుంచి శాంతి భద్రతలను కాపాడేటువంటి చట్టం, న్యాయం, ఇవన్నీ ఎంతగానో రిఫైన్ అవుతున్నటువంటి ఈ తరుణంలో మరి ఆఫ్టర్ ఆల్ ఒక మద్యపానాన్ని మనం తయారు చేసుకుంటున్నాము, తాగుతున్నాము, నశిస్తున్నాము, మనమే బాధపడుతున్నాము. అంటే మన కాళ్ళని మనమే నరుక్కుంటున్నాం గొడ్డలు పెట్టి. దీ ఇంతకన్నా తెలివి తక్కువతనం ఇంకొకటి లేదు. ఇది నిర్మూలించాలంటే చదువుకున్న తెలివితేటల కంటే కూడా ఆధ్యాత్మికంగా సామాజిక స్పృహ కలిగినటువంటి వాళ్ళందరూ కూడా మేల్కోవాలి. ఎందుకంటే ఈరోజు ప్రజలు ఎలా ఉన్నారంటే వాళ్ళకి ఏది ఇస్తే అది తాగుతారు, ఏది ఇస్తే తాగకపోతే వద్దంటారు, ఇస్తే తాగుతారంటారు, ఇవ్వకపోతే తాగరు, విషం ఇచ్చినా తాగుతారు. ఈరోజు ప్రజల్లో ప్రజల్లో అవేర్నెస్ లేదు. ప్రజలకి ఆ అవేర్నెస్, అవగాహన ఎప్పుడు వస్తుందంటే మాలాంటి మీలాంటి సామాజిక స్పృహ కలిగినటువంటి వాళ్ళు పైకి లేవనెత్తాలి. ఒక్కొక్క కుటుంబం కూడా కూలిపోతుంది, మరి ఒక దుర్మరణాలకి పాలవుతున్నారు. ఈ మద్యపాన విముక్తి కోసం, మద్యపానీయాల విముక్తి కోసం ప్రభుత్వం అలా ఇలా ఆలోచించడం కాదు, ప్రభుత్వం ఒకటే కాదు, ప్రజలు కూడా దీనికి బాధ్యతలు. ఇంకా ప్రభుత్వం కంటే ప్రజలే బాధ్యులు. ఎవరి ఆరోగ్యం వాళ్ళు చూసుకోవాలి, ఎవరి యొక్క కుటుంబాన్ని బాధ్యతగా తీసుకోవాలి, ఎవరి పిల్లల్ని వాళ్ళని సద్దు సత్యమైన మార్గంలో నడపాలి అంటే అనుక్షణం మనం పరిరక్షించాల్సి ఉంటుంది విలువల్ని. కాబట్టి కాలేజీల్లోనూ చిన్న చిన్న ఎలిమెంటరీ స్కూళ్ళ దగ్గర కూడా ఈ మత్తు పానీయాలు, మత్తు పదార్థాల డ్రగ్స్ అన్నీ కూడా రకరకాల తినే పదార్థాల్లో కలిపి అమ్ముతున్నారని, మనం పిల్లలకి అలవాటు చేస్తున్నారని, అవి అలవాటు అయిపోయిన తర్వాత వాటి నుంచి వాళ్ళు తప్పించుకోలేరు కాబట్టి వాటి యొక్క కొనుగోలుతనం ఎక్కువ అవుతుందని ఈ విధంగా చాలామంది దుష్టశక్తులు దీన్ని ఆలోచిస్తున్నారు. ఎలాగైనా సరే సంఘమిత్ర సోషల్ సూరిబాబు గారు ఒక ఉద్యమాన్ని చేపట్టారు. ఈ ఉద్యమంలో మనమందరం కూడా చేయూత ఇవ్వాలి. ఇది శాంతియుత ఉద్యమం. ఇందులో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని ఎవరికి వారే మారితే ప్రభుత్వము, చట్టాలు, న్యాయం ఇవేమీ అక్కర్లేదు. కాబట్టి ఎవరికి మారి ఎవరికి వాళ్ళే మారాలని, ఇలాంటి మహమ్మారి మత్తు పానీయాల పదార్థాలని అందరూ కూడా దేశ బహిష్కరణ చేయాలని, అప్పుడు గ్రామాలు అన్నీ కూడా బాగుపడతాయి, గ్రామవాసులు.